ఎన్నికల నియమావళి అమల్లోకి వచ్చినందున రాజకీయ పార్టీలు నిబంధనలు పాటించాల్సిందేనని పెందుర్తి నియోజకవర్గం ఎన్నికల పరిశీలకురాలు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ శేష శైలజ తెలిపారు. పెందుర్తి తహసీల్దార్ కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ షెడ్యూల్ విడుదలైన తర్వాత సబ్బవరంలో తెలుగుదేశం పార్టీ ఎలాంటి అనుమతి తీసుకోకుండా ర్యాలీ నిర్వహించినందున ఆ పార్టీపై కేసు నమోదు చేసినట్లు తెలిపారు. అలాగే పెందుర్తిలో YSR Congress party bike rally నిర్వహణకు అనుమతి తీసుకుని మైక్ సిస్టమ్ వినియోగించడంతో ఆ పార్టీపైన కేసు నమోదు చేసినట్లు వెల్లడించారు. ఎన్నికలు పూర్తయ్యే వరకు బీమా ఉలవంలో ఉంటుందని అందరూ పూర్తిగా సహకరించాలని ఆమె విజ్ఞప్తి చేశారు. రోడ్డుపై ఫ్లెక్సీలు తొలగింపు, విగ్రహాలకు ముసుగులు వేయడం, ఇళ్లపై ఉన్న ఫ్లెక్సీలను తొలగింపు చర్యలు చేపట్టినట్లు ఆమె తెలిపారు.
మన కార్యాలయంలో ఎలక్షన్స్కి సంబంధించి మన కార్యాలయంలో సిబ్బంది అందరూ కూడా రకరకాల పనుల మీద వాళ్ళకి కేటాయించడం జరిగింది. ఎవరెవరు ఏ పని చేయాలి అని చెప్పింది. ఆ పని మీద వాళ్ళందరూ కూడా ఎంత అలర్ట్గా ఉన్నారు, ఎంతవరకు ఆ సబ్జెక్ట్ మీద అవగాహన చేసుకున్నారు అని చెప్పి అది ఒకసారి వాళ్ళందరితో కూడా మీటింగ్ తీసుకోవడం జరిగింది. ఇంకా ఇంకా కొంత ట్రైనింగ్ అవసరం అని భావించారు కాబట్టి మరొక రోజున కూడా ఒక ట్రైనింగ్ క్లాస్ని వాళ్ళ కోసం కండక్ట్ చేయడం జరుగుతుంది. కాండక్ట్ ఇంప్లిమెంటేషన్లోకి వస్తుంది. సో ఆ రోజు నుంచి మనకి 24 గంటల లోపులో ప్రభుత్వ కార్యాలయాల మీద ఉన్న రాజకీయాలకి సంబంధించిన ఏ పోస్టర్స్ కానీ, బ్యానర్స్ కానీ, ఫ్లాగ్స్ కానీ ఉండటానికి వీల్లేదు. అలాగే 48 గంటలలో పబ్లిక్ ప్లేసెస్లో ఉన్న ఎటువంటి బ్యానర్స్ కానీ, విగ్రహాలని ఇవన్నీ కూడా క్లోజ్ చేయించవలసిన అవసరం ఉంది. అలాగే 72 గంటల్లో ప్రైవేటు హౌసెస్ మీద ఉన్నవి, వ్యక్తిగతంగా వాళ్ళ ఇళ్ల మీద ఉన్నవి కూడా తీయించవచ్చు. అంటే దాంట్లో వాళ్ళకి వ్యక్తిగతంగా పెట్టుకునేటప్పుడు మా ఇంటి మీద ఉంచండి అని చెప్పి వాళ్ళు సమ్మతిస్తే మనం ఉంచవచ్చు. సో అలాంటి కారణాల చేత ఇప్పుడు ఎంసీసీ అనేది మనకి ఇంప్లిమెంటేషన్లోకి వచ్చింది. అలాగే ఈ టైంలో ఏదైతే మోడల్ కోడ్ ఇంప్లిమెంటేషన్ ఉన్న టైంలో ర్యాలీస్ కానీ లేకపోతే మీటింగ్స్ కానీ ఎటువంటివి చేసుకున్నప్పటికీ కూడా పొలిటికల్ పార్టీస్ అందరూ కూడా మన దగ్గర నుంచి పర్మిషన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే వచ్చిన రోజున అంటే నిన్న వీళ్ళు ఒక రెండు పార్టీలు వాళ్ళు సబ్బవరంలో ఒకటి జరిగింది. టీడీపీ పార్టీ వాళ్ళు ర్యాలీ చేసుకున్నారు. కాకపోతే అది మనకి పర్మిషన్ తీసుకోలేదు కాబట్టి అది ఎంసీసీ వైలేషన్ కింద వచ్చింది. దాన్ని మేము కేసు కూడా ఫైల్ చేయించి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయించడం అయింది. అలాగే మనకి పెందుర్తిలో కూడా ఒక బైక్ ర్యాలీ చేసుకుంటామని చెప్పి YSRCP పార్టీ వాళ్ళు పర్మిషన్ అయితే తీసుకున్నారు. కానీ దానికి సంబంధించి సౌండ్ సిస్టమ్కి వాళ్ళు పర్మిషన్ తీసుకోలేదు. కాబట్టి సౌండ్ సిస్టమ్ పర్మిషన్ లేకుండా పెట్టుకున్నందుకు వాళ్ళ మీద కూడా కేసు ఫైల్ చేయించడం అయింది. ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయడం జరిగింది. అలాగే మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చే వరకు, అదే ఇచ్చిన తర్వాత షెడ్యూల్ ప్రకారం ఎలక్షన్స్ ఏదైతే జరుగుతుందో అప్పటి వరకు కూడా ఎంసీసీ అంతా కూడా ఫోర్స్లో ఉంటుంది. దయచేసి అందరూ కూడా ఈ ఎంసీసీ మీద అప్రమత్తంగా ఉండాలి. అధికారులు అందరూ ఎవరైతే ఉండారో అందరూ ఎవరెవరికి ఏ ఏ విధులు కేటాయించామో ఆ కేటాయించిన విధుల్ని నిర్విఘ్నంగా, అంటే ఎటువంటి ప్రలోభాలకు కానీ ఎటువంటి కామెంట్స్కి కూడా తావివ్వకుండా పని చేయాలని చెప్పి అందరినీ ఆదేశించడం జరిగింది.